ఈరోజు నేను ఒక కర్రీ మీకు పరిచయం చేయాలనుకుంటున్నా. నేను ఎలా చేస్తానో చూపిస్తానండి మీకు. టమాటా ఎగ్ ప్రతి ఇంట్లో చేసుకునేదే, కానీ నేను ఎలా తయారు చేస్తానో మీకు చేసి చూపిస్తానండి. కావాల్సిన పదార్థాలండి: టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఇది ఫ్రెష్గా అల్లం, ఎల్లిపాయలు, ఈ ఉడికేసుకున్న ఎగ్స్. ముందుగా మనం ఎల్లిపాయలన్నీ పొట్టు తీసుకున్నాను. రోటీలో ఎల్లిపాయ, అల్లం ఎల్లిపాయ నూరుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఏ కర్రీలకైనా ఫ్రెష్ అల్లం ఎల్లిపాయ వేసిందంటే అదిరిపోతుంది. అల్లం సరిపోతుందండి, మెత్తగా నూరుకున్నాను. ఇది తీసి ఒక బౌల్లో పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కోసేసుకుంటా. ఎప్పుడైనా నేను కింద టమాటాలు కోసేటప్పుడు రసం కారుతుంది కదా, అందుకోసం ఏదన్నా కవర్ కానీ ఏదన్నా పేపర్ కానీ పెట్టేసుకుంటా. ఈ టమాటా కోసేటప్పుడు ఇక్కడ ఇది ఉంటే చూడండి, దీన్ని తీసేయాలి. దీనివల్ల కిడ్నీలలో రాళ్ళు వస్తాయని మా పెద్దలు చెప్తుండేవాళ్ళు. కాబట్టి దీన్ని చిన్నప్పటి నుండే అలవాటు. ఈ తొడుమ దీన్ని ఇంత తీసేస్తా అండి, ఇంత ఉంది, ఇంత పక్కకి వేస్తా దీన్ని. మీకు ఒక విషయం చెప్పాలంటే, నన్నైతే ఎంతమంది హేళన చేస్తారో అస్సలు పట్టించుకోను. ఎందుకంటారా, పర్సనాలిటీ నా పర్సనాలిటీ అని హేళన బాగా చేస్తారు. మ్యారేజ్ కాకముందు స్లిమ్గానే ఉండేదాన్ని. కాకపోతే మ్యారేజ్ అయిన తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత అండి పర్సనాలిటీ వచ్చింది, అస్సలు కంట్రోల్ కాలేదు. డైటింగ్ చేశాను, ఫుడ్ తక్కువ చేశాను, అయినా బాడీ అస్సలు ఆధీనంలోకి రాలేదు. వదిలేసాయిగా డైటింగ్ చేసి చేసి నీరసం. నాకు ఒక ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం ఏంటంటే నాకు బ్లడ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. మ్యారేజ్ కాడ నుంచి ఎక్కువ ఉండదు బ్లడ్ అనేది. అందుకోసం నేను డైటింగ్ చేసిన, ఫుడ్ కొద్దిగా కంట్రోల్ చేసినా కానీ మొత్తం నీరసం అవుతుంది. ఇంకా అదే ప్రాబ్లం ఇప్పటికి కూడా. కాబట్టి నాకు పెద్దగా నేను ఏం తినా, 2 టైమ్స్ ఫుడ్. లో మిడిల్ క్లాస్ కదా, మనకు ఒక్కరోజు కర్రీ దొరకడమే ఎక్కువ మాకైతే. మిగతా వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసు. మిడిల్ క్లాస్లో లో అండి మాది. కూర అన్నిటికీ ఇబ్బందే ఉంటుంది. ఒక వారంలో సంతకెళ్ళి మనం అంగడి అంటాం మా సైడు, తీసుకొచ్చుకుంటే గొప్పే వారానికి సరిపడా కూరగాయలు. సండే రోజు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మాత్రం అన్నీ అప్పుడు కొద్దిగా తినేది చికెన్ అవి ఇవి. తర్వాత అన్నీ బంద్ అయినాయండి. అంటే అంత బడ్జెట్, లో బడ్జెట్ అంతే ప్రాబ్లం. ఇలా అన్నీ ముక్కలు ముక్కలే కోసుకోవాలి. ఇప్పటికీ హేళన, ఎవరి దగ్గరికైనా వెళ్ళాలంటే పర్సనాలిటీనే ముందు బ్లేమ్ చేస్తారు, బాధ పెట్టడానికి. డైట్ ఫుడ్ అంటే అది అంత సీన్ లేదండి. డైట్ ఫుడ్ కొనే అంత లో మిడిల్ క్లాస్కి ఉండదు. నేను చెప్పిన కదా, ఒకరోజు కర్రీ దొరకాలంటేనే ఈరోజు ఏంటబ్బా కర్రీ అన్నట్టుగా ఉంటుంది. రేపేం కర్రీ ఇట్లా ఉంటుంది. లో మిడిల్ క్లాస్ కష్టం ఎక్కువ ఉంటుంది. కర్రీస్కైనా దేనికైనా ఇబ్బంది ఉంటుందండి. నేర్చుకోవాలి అలాంటి కష్టాలలో వెళ్ళదీసి లో మిడిల్ క్లాస్ వాళ్ళని. ఒక్కొక్కసారి అయితే విరక్తి పుడుతుంది, అబ్బా ఏం లైఫ్ రా, ఎటు అటు కాదు ఇటు కాదు అన్నట్టు. ఉల్లిగడ్డలు ఇలా కడిగేసుకుంటే సరిపోతుంది. మరీ చిన్నగా అవసరం లేదు, మన నూనెలేసి మొత్తం అందులో మగ్గేదాకా ఉంచనీయడమే కాబట్టి. పచ్చిమిర్చి ఇలా కోసేసుకుంటే సరిపోతుంది.
ఎంతైనా ఒక విషయం చెప్తా అండి, లో మిడిల్ క్లాస్లా బ్రతకడం చాలా కష్టం అండి. పూరా కిందికి పోరు, పూరా పైకి వెళ్ళారు, కొట్టి మీట ఆడతారు అందులోనే. ఫుడ్ పైన దేనికైనా ఇబ్బంది పడుకుంటా. ఇలా అన్నీ కోసి పక్క పెట్టేసుకున్నాండి. ఇవి ఉడికేసుకున్నాండి. ఎగ్స్ ఉడికిపోయినాయి అన్నీ. వేడి నీళ్ళన్నీ వంపేసుకొని చల్లనీళ్ళు పోసిన. మంచిగా ఉడికినాయి కదా. ఇట్లా మంచిగా ఉడికేస్తే ఎగ్స్ అనేది ఇట్లా మంచిగా ఇబ్బంది పెట్టకుండా వస్తాయి. అంటే ఉడకపోతే ఏంటంటే ఇదే అటు దీంతో ఈ పొరుసుతోటి ఊసొస్తాయి. కాబట్టి ఇట్లా కొద్దిగా ఎక్కువసేపు అయినా మంచిదే, మీడియంలో పెట్టేసుకొని ఉడకేసుకోవాలి. చిన్నప్పుడు మా మమ్మీ వాళ్ళు ఏం చేసేదంటే ఎగ్స్ తీసేటప్పుడు అక్కడనే కూర్చునేదాన్ని నా చిన్నతనంలో. మా మమ్మీ ఏం చేసేదంటే ఒక ఎగ్గుని ఇద్దరికి వేసేది. ఇప్పుడు ఇది ఉంటుంది కదా, ఇది కడిగేసి ఇంట్లో ఎంతమంది ఉన్నారనుకో, ఇప్పుడు ఆరుగురు ఉన్నారనుకో ఫ్యామిలీ, ఆరు మూడు తీసుకొచ్చేది, సగం సగం వేసేది. ఆ సగం తినే చాలా తృప్తి పడేది అప్పుడు. ఎగ్స్ మొత్తం ఇలా పొరుసంతా ఇట్లా మంచిగా తీసేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు మనం కర్రీ చేసేద్దాం పదండి, స్టవ్ కాడికి వెళ్దాం. రండి, కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. కొత్త వాళ్ళ కోసం, కొత్తగా వంటలు నేర్చుకున్న వాళ్ళ కోసం. మళ్ళీ అందరూ ఇది మాకు తెలిసిందిలే అది ఇది అని కామెంట్లు అయితే పెట్టకండి. ముందుగా ఈ చిన్న బౌల్ పెట్టుకున్నా నేను బాణీ. ఇవి ఎగ్స్ వేపుకోవడానికండి, కొంచెం సరిపోతుంది. ఇది బాగా వేడి కాకముందే ఈ ఎగ్స్ అనేది వేసుకోవాలి, లేకపోతే అంత చిల్లిపోతుంది, ఇబ్బంది పెడుతుంది, పైన వెళ్ళిపోతుంది. జాగ్రత్తగా లేకపోతే అంత చిట్లుతుంది పైన. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో వేపుకోవాలి. ఇట్లా సరిపోతుందండి, లేకపోతే ఇది అతుక్కొని ఇంత ఎగ్ అంటే ఇట్లా ఇట్లా అతుక్కపోతుంది. కాబట్టి ఇది సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. పక్క పెట్టేసుకుందాం దీన్ని. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. కర్రీ కండి ఇది సరిపోతుంది. నేను పావున్నర పోసిన. చిట్కా చెప్పాలా అంటే చిట్కా అని కూడా కాదు, నేను చేసే పని. ఇప్పుడు ఆవాలు, ఈ జీలకర్ర అనేది మాత్రం కొంచెం రేట్ ఎక్కువ ఉందండి, లో మిడిల్ క్లాస్ కదా, అందుకే కవర్లో పెట్టేసుకొని అట్లా పెట్టేస్తా ఇట్లా. ఎందుకంటే ఇందులో పోసిన అనుకో మొత్తం దీన్నే జీలకర్ర తీసి పోస్తూ ఉంటారు. అంత బడ్జెట్ లేదుగా, జీలకర్ర కొనుక్కునే బడ్జెట్ కూడా ఉండదండి. కాబట్టి కొంచెం కొంచెంగా ఇట్లా పెట్టేస్తా. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఒకేసారి వేస్తున్నానండి. పచ్చిమిర్చి వేస్తే ఏంటంటే చిటపట చిల్లిపోతుంది. ఇప్పుడు తాలింపు వేసుకున్నాం కదా, ఇది కొద్దిగా మగ్గేంత వరకు మీరు నా చిన్న కిచెన్ ఒక్కసారి చేయండి. చిన్నది, పెద్దగా ఏమి ఉండదు. ఇవి పసుపు అవే మనకు సామాన్ పెద్దగా ఏం లేదండి, అది ఓన్లీ కర్రీలకు మాత్రమే వాడే చిన్న చిన్నవి. ఇవి నా బోళ్ళండి, ఇవే అమ్మ వాళ్ళు పెట్టినవి అన్నీ అవి పచ్చళ్ళు అక్కడ. అది కారపొడి ఇక్కడ ఉంది, కారపొడి, అది బియ్యం పిండి. అది ఎప్పుడన్నా ఏదన్నా వేసుకో తినబుద్ధి అయినప్పుడు నేను గంజి పిండి వాడితే అది అరగది, కానీ అది దానికోసమే. ఇది పప్పు అమ్మ పంపించింది. ఇలా పసుపు ఉంటుంది, అంత ఏం లేదండి. ఇవి రెగ్యులర్గా తోముకునే బోళ్ళు.
అమ్మ వాళ్ళు పెట్టిన బోళ్ళు ఉన్నాయండి, అన్నీ ముళ్ళ కట్టేసి అక్కడ అటుకు పైన వేసాను. చూపిస్తా ఎప్పుడైనా ఇల్లు హోమ్ టూర్ చూపించినప్పుడు చూపిస్తానండి. చాలా ఉన్నాయి కానీ అవన్నీ తీసి అక్కడ వేసేసాను. ఇప్పుడు మన కర్రీ దాకా వచ్చిందో చూద్దాం రండి. కొంచెం మగ్గింది కదా, మగ్గిన తర్వాత మనం రోటిలో నూరుకున్న అల్లం వెల్లిపాయ ఫ్రెష్ కాబట్టి మంచి టేస్ట్ ఉంటుందండి. సరిపోయే అంత మనం టమాటాలు ఎక్కువనే ఉన్నాయి కదా, అందుకే అంత వేసాను. తక్కువ ఉంటే తక్కువ వేసుకోవచ్చు. మంచి పచ్చివాసన పోవాలి, కాసేపు అట్లనే మగ్గనిద్దాం. ఇంకో విషయం చెప్పాలా, అందరూ మెయిన్గా నన్ను బాధ పెట్టడానికి పర్సనాలిటీ ఒక్కటేనండి. నన్ను ఏదోటి అనడానికి వాళ్ళు వాడేసుకుంటారు. ఏంటి స్వప్న మీరు అక్కడ మీ ఇంటి దగ్గర ఏం ఇల్లు ఉండయి కదా, రోజు వాకింగ్ చేస్తే ఏంటి, ఇంటి పని నాకేం పని మనుషులు లేరండి, ఇంటి పని నేనే చేసుకోవాలి, అన్నీ నేనే చేసుకోవాలి, నాకు అదే తీరది. ఇంకా నేను వాకింగ్లో పొంటి తిరిగేంత కెపాసిటీ లేదు, అంత తీరిక కూడా నాకు లేదు. కోపం వస్తుంది వాళ్ళని చూస్తే, ఎందుకు ఇంకొకరిని ఇబ్బంది పెట్టడం. రండి పసుపు వేసుకుందాం ఇప్పుడు. ఫంక్షన్స్కి వెళ్ళడానికి కూడా పెద్దగా మక్కువ చూపెట్టానండి, ఏదో ఒకటి అంటారు. ఇంకా బంధువులు అయితే ఇంకా కొంచెం వరుస ఉన్న వాళ్ళు, వదినలు వాళ్ళు వీళ్ళు అత్తలు అయ్యేది ఉంటే సప్పి ఇలా అయింది, సప్పి అలా అయింది ఇవోటి. ఎందుకంటే ఆ పెళ్ళిళ్ళకు ఆ డిన్నర్లకు అటు ఇటు పోయి ఇబ్బంది పడడం, ఇంటికి వచ్చి ఆలోచించుకుంటూ బాధపడడం. అందుకే ఎక్కువ నేను వెళ్ళానండి ఫంక్షన్స్కి. పోవాలని ఉన్నా కానీ వాళ్ళ ఎగతాళికే వెళ్ళాను. అల్లం పచ్చివాసన అనేది వెళ్ళిపోవాలి, కొంచెం మగ్గేది ఉంటే వాసన వెళ్ళిపోద్ది, అప్పుడు టమాటాలు వేయాలి. లేకపోతే అల్లం పేస్ట్ అల్లం అల్లం వస్తుంది, అసలు కర్రీ తినలేము.
అల్లం వెల్లిపాయ గోల్డ్ కలర్ వచ్చిందండి, పచ్చివాసన పోయింది, మగ్గింది మనకి తాలింపు. ఇప్పుడు ఇందులో టమాటాలన్నీ వేసుకోవాలి. చక్కగా చక్కగా కలిపేసుకోవాలి, అంటే మొత్తం పట్టేటట్టు, ఆయిల్ గోలేటట్టు. తాలింపులో టమాటా మొత్తం కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు సాల్ట్ వేయాలి. ఎందుకంటే టమాటా అనేది త్వరగా మగ్గిపోద్ది, దానికోసం నేను సాల్ట్ వేస్తున్నానండి. చూసి వేసుకోండి, ఎక్కువ వేసుకున్నారనుకోండి ఉప్పు ఉప్పు ఉంటుంది, మళ్ళీ అట్లా కూడా కర్రీ తినలేము. తక్కువ వేసుకోవాలంతే, లేకుంటే తర్వాత వేసుకోవచ్చు కదా, ఛాన్స్ ఉంటుంది. ఎక్కువ అయ్యేది ఉంటే ఏం చేయలేము. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. కొంచెం మగ్గే మనం స్టవ్ అనేది మీడియంలో పెట్టేసుకోవాలి, లేదా స్లిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం ఒక 2 నిమిషాలు. ఇప్పుడు మన కర్రీ ఎందాక వచ్చిందో చూద్దాం. మగ్గిందండి. ఈ మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద అడగంటుకుంటుంది. చూస్తూ ఉండాలి. ఇప్పుడు కారం వేసుకోవాలి. నేను 2 స్పూన్స్ సరిపోతుందండి నాకు. 2 స్పూన్లు కారం కొద్దిగా ఎక్కువ ఉంది అన్నట్టు, అందుకే సరిపోతుంది. టమాటా పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం స్పూన్ 2 వేసాను. ఒక్క నిమిషం, ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మగ్గింది కదా, ఇప్పుడు కొద్దిగా మనం నీళ్ళు వేసుకోవాలి.
ఇది మగ్గే వరకు, అంటే ఇది ఒక గుబులు రావాలి. ఇది మగ్గే వరకు మనం ఇక్కడ ఎగ్స్ ఉన్నాయండి, ఈ ఎగ్స్ని మనం కొట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇది కొద్దిగా మూత పెట్టేసుకోవాలి సైడ్కి, మగ్గిపోతుంది. ఈలోగా మనం ఇది కొట్టేసుకొని టిఫిన్ బాక్స్లో వేసుకున్నాము. ఎగ్స్ అండి, ఇది కొట్టి పోసి అందులో మనం టమాటా సూప్లో వేస్తే ఆహా. పక్క పెట్టేసుకుందాం. ఇలా కొత్త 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 ఉడుకుతుంది కదా. కొంచెం ఆఫ్ తక్కువ చేసుకొని స్టవ్ ఇందులో నెమ్మదిగా ఎగ్స్ కొట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఎక్కువగా మెసిలియద్దు, కొంచెం అట్లా అంతే. ఇప్పుడు మనం కొట్టి పోసుకున్న ఎగ్స్ ఇలా ముద్దలు అయిపోయిందండి, అంటే ఇది ఉడికేసింది. ఇది ఉడకపోతే ఏంటంటే స్మెల్ వస్తుంది, కౌసు స్మెల్, నీసు స్మెల్. అందుకోసం ఇది ఉడికేసింది, ఏ స్మెల్ రావట్లేదు. ఇట్లా ఇట్లా ఉడకాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆఫ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనం వేపుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఇవి నెమ్మదిగా ఇందులో వేసుకోవాలి. ఇవి ఘాట్లు పెట్టైనా వేసుకోవచ్చండి, లేదు ఇట్లనే అంటే ఇట్లనే ఉంచేసుకోవచ్చు, అది మన ఆప్షన్. ఇది ధనియాల పౌడర్ అండి. ఒక్క నిమిషం కొంచెం మగ్గనియ్యాలండి. అయిపోయిందండి మన కర్రీ. ఇప్పుడు ఎట్లుంది కర్రీ?
సూపర్, మస్తు కుదిరింది.